టెంకణాదిత్య కవిరాజ శిఖామణి నన్నె చోడుని కుమారసంభవ కావ్యం అరవై ఒక్కటవ భాగం పదహారు ఒకటి ఇరవై ఐదు. శ్రీరా పన్నెండవ ద్వాదశ ఆశ్వాసంలో ఉన్న ఇదే చివరి ఆశ్వాసం. ఇక్కడే కుమారస్వామి తారకాసుర వధ చేసి తన జీవితాన్ని సార్థకం చేసుకునేటువంటి అంశాలన్నీ ఇందులోకి వస్తాయి. శ్రీరామా కేళీ నీరేరుగ పరిగళిత లలిత రేణు ప్రకర సరాపూరిత భూరిత రోరస్థల మందరాచ బోలోరు మంగ మందరాచలోరు ప్రస్థున్. అది లక్ష్మీదేవి లీలా పద్మాల నుండి జారిన లలితాలైన పుప్పొడి రేణువుల సమూహాలని జడివాన చేత నింపబడిన మందరాచల ప్రస్థం వంటి విశాల వక్షస్థలం కల జంగమ మల్లికార్జున స్వామికి తన గురుదేవుడికి నమస్కారం. పరమేశ్వరుడు అతుల భక్తియుక్తిని ఆరాధించి క్రౌంచారి సమరోద్యుక్తుండై సన్నాహ భేరి చటుదంబంచే అంత సురాసుర బల జలధులు ఉండుండ పెరిగి సంక్షోభిస్తూ అని పరమేశ్వరుడి సాటిలేని భక్తితో పూజించే కుమారస్వామి యుద్ధానికి పూనిన వాడే సన్నాహ భేరిని యుద్ధ భేరిని మ్రోగింప ఆజ్ఞాపించాడు. ఆయనే మోగించాల, మోగించమని ఆజ్ఞాపి. అంత దేవాసుర సైన్యాలనే సముద్రాలు క్రమంగా పెరిగి కలత చెందుతున్నాయి. పసిడి ఆయగములు పన్ని ఆయితము ఆయితముగా గజవాజితదికి పక్కరమునర పెట్టి రథంబులు మెట్టి కందియనలు పూసి గుర్రంబులు పుంచి మీద నాయుధంబులు నుంచి ఆధోరణాస్తులు రధికులు నెక్కి సారథులతోడ కవదొన విండ్లు కత్తలంబులు కుంతలములు కరవాలములు పలకలీటలు అడ్డనములు కొని రయమున కొల్వరు కాల్వులు పన్ని నిలచి ఉభయ బలములం పర్వెనొక్క పెట్ట పంచ మహా పంచమహాశబ్ద రవము ప్రళయ జలధిరవము ఓలె.
దీనికి చక్కని అర్ధ తాత్పర్యాలు రాసిన వారు మహానుభావుడు జొన్నలగడ్డ మృత్యుంజయరావు గారు. ఏనుగుల గుర్రాల సమూహానికి బంగారు చిత్రకంబళాలు వేసి సిద్ధంగా బక్కెరలు అనేవి నిండుగా పెట్టి రథాలను అందులో చొచ్చి కందెనలు, బాగా రథం తిరగాలంటే మనకి ఆయిల్ వేస్తూ ఉంటాం ఇంజన్లో, రథాలకు కూడా ఆయిల్ వేస్తారు, కందెనంట. కందెనలు పోసి గుర్రాలు పూంచి పైన ఆయుధాలు పెట్టి మావటీండ్రను రౌతులను సారథులతో ఎక్కి అంపపాదుల అంటే బాణాల సమూహాలు తూణీరాలు సిద్ధం చేసుకుని విల్లు కవచాలు కుంతలాలు కరవాలాలు ఖడ్గాలు పలకలు ఈటలు అడ్డనములు ఇవన్నీ ఆయుధ విశేష వాటినన్నీ తీసుకొని కాల్బలం శీఘ్రంగా సిద్ధపడి నిలిచారు. రెండు సైన్యాలలో అనేక ఐదు రకాలైన యుద్ధ వాద్యాల ధ్వని ప్రళయకాల సముద్ర ఘోషలాగా ఒక్కసారి వ్యాపించి అంతకు మున్న యుద్ధ సన్నద్ధులై పట్టవర్ధన గజంబునెక్కి చనిరెంచి కుమార తారకుడు తమ తమ బలంబులంచేయ వీచిన ప్రళయానిలంబు వీచినంతర సంధివడు కళానల శిఖా కలాపంబులుం పోలి కోపానలోద్దీతతాంగరంగులై సురాసుర వీరులొండరులు తాకి మహాఘోర యుద్ధంబు సేయు నవసరంబున. అంతకు మునిపే కుమారస్వామి తారకాసురుడు యుద్ధ సన్నద్ధులై పట్టపులేనుగులెక్కి వచ్చి తమ తమ సైన్యాలను చేయ చెయ్యి వీయగా అంటే ఎక్కొనండి అని ప్రళయ సమయంలో వాయువు వీచినట్లుగా విజృంభించి గిర్ర గిరా తిరిగి ప్రళయాగ్ని ప్రళయ కాలాగ్ని జ్వాలా సమూహంలాగా కోపాగ్ని చేత వెలిగింపబడిన మనస్సులు కలవాళ్ళై దేవరాక్షస వీరు ఒకళ్ళనొక్కళ్ళు తాకి చాలా భయంకరమైన యుద్ధం చేస్తున్న సమయంలో పరశులు కొంతముల్ గదలు భల్లములంబులు విండ్లు కంకటులు సూర్యలు వజ్రముష్టులు త్రిశూలములీటలు మండలగ్రములు పరిఘలు చక్రములు పవులు పాశములు అంకుశములు సబళ్ళు ముద్గరములు తోమరంబులు ఎడగత్తులు శంకులు భిండివాలం. నన్నెచోడుడు మహారాజు.
టెంకణాదిత్యు ఆయన ఈ సైన్యంలో ఎలాంటి ఆయుధాలు ఉంటాయో అవన్నీ ఏకరువు పెట్టాడు. మరి ఎంత నాలెడ్జ్ అంటే వాటి మీద ఆయనకి ఎంత అవగాహన ఉందో ఆశ్చర్యం అవుతుంది. బహుశా నాకు తెలిసినంత వరకు ఏ తెలుగు కవి ఇలాంటి ఇన్ని ఆయుధాలను వర్ణించాడని నేను అనుకోవట్ల. పరశులు, కుంతలాలు, కొన్ని మనం చెప్పలేవు, ఏం పేర్లు కూడా మనం వాటికి చెప్పలేము. అలాగే గద గదలు, భల్లాలు, భల్లాలు అంటాం, అమ్ములు, అమ్ములు అంటే బాణం, విండ్లు, అమ్ములు వేరు మళ్ళా బాణాలు వేరు, విండ్లు అంటే విండ్లు. అలాగే కంకటాలు, సూర్యలు, వజ్రముస్తులు, త్రిశూలాలు, ఈటలు, మండలాగ్రాలు, పరిఘలు, చక్రాలు, పవులు, పాశాలు, అంకుశాలు, సబడులు, ముద్గరాలు, తోమరాలు, పడగత్తులు, శంకులు, భిందివాలాలు అనే వివిధమైన ఆయుధ విశేషాలతో వాళ్ళు యుద్ధ సన్నద్ధులయ్యారు. అను అనేకాయుధ వర్షంబు ప్రళయకాల ఘనాఘన వర్షంబునం పోలే ఒక్క పెట్ట బోరన కురియం తొలగిన తత్ప్రతిహతి శుభయ ఉభయ బలంబులను మదకరి భగ్న పల్లకీవనంబులన్ పోలే విక్షతి భయంబైన మహాభయంకరం బయ్యే అయ్యవసరమునా. ఆ విధంగా పైన చెప్పిన పరశువు మొదలైన అనేక ఆయుధాల వర్షం ప్రళయకాల వర్షాకాల మేఘాలు కురిసే వర్షంలాగా ఒక్కమారుగా అధికంగా కురియ ప్రారంభించగా ఆ దెబ్బ చేత రెండు సైన్యాలు మత్తే భగ్నమైన అందుగు చెట్ల తోటల గాయాలతో నిండి భయంకరంగా ఉన్నది. ఉదుట రణోత్సవం బొదవ నూరట నర్వగ నొక్క నోరు రాల తమకంతు సద్భట కులంబు రయంబున దేహమంతయున్ వదనములోని తెచ్చుకొని వారక భూరణ నార్వ చొచ్చె ఆ వదలక రొమ్ము పొట్టల రవం బదయంబు చలంగె పెళ్ళుతోన్. ఉద్ధతితో యుద్ధ ఉత్సవం కలగనట్లుగా ఆ ఆర్పటానికి తమకొక్క నోరు చాలదని సద్వీరుల సమూహం వేగంగా దేహమంతా నోళ్లుగా చేసుకొని ఉడకకుండా అర్వగా అరుస్తూ వెళుతున్నారా అన్నట్లుగా మానక రొమ్ము పట్టల ధ్వని బాగా అధికంగా పొట్టలు కొట్టుకున్నారు, చేతులు కొట్టుకున్నారు, రొమ్ము కొట్టుకుంటున్నారు. విరూపాక్ష కుంజిరాక్షుల యుద్ధం. తదవర తదవసరంబున సమరవీర కరయంత్ర ముక్తాముక్తాధ్యాయుధ ప్రగతికి అసుర బలంబులు అబ్బగింపక. ఆ సమయంలో దేవవీరుల కరయంత్రాల నుండి, అంటే చేతి యంత్రాల నుండి, మిషన్స్ అంటామే, హ్యాండ్ మిషన్స్, విడవబడిన అముక్తం అనేటువంటి ఆయుధాల దెబ్బ రాక్షస సైన్యాలు సహించలేక విరిగే సక అరదంబులు ఉలుగులు విరిగే మధేభంబులరగే వెస ఆస్తికులం తొరగిరి శూన్యాసనముగా పరచి తురంగమములోడి పరచిరి ధనుజులు. రథాలు విరిగాయి. ఒక ఎన్ని పద్యాలు రాశాడో యుద్ధంలో, ఒక పద్యానికి ఇంకొక పద్యానికి సంబంధం లేదు, ఎక్కడికక్కడ కొత్త పద్యం చెప్పి అది గొప్పది. బాణాలు ముక్కలయ్యాయి, మత్తేభాలు వ్రాలిపోయాయి అంటే ఏను. గుర్రాల రౌతులు శీఘ్రంగా వదిలేశారు. గుర్రాలు ఆస్మిక శూన్యాలై నడిపేవాళ్లు లేకపోయి ఆసనాలతో పరిగెత్తుతూ రాక్షసులు ఓడి పరిగెత్తిపోయి. ఇలా మహాసముద్రమున కట్ట విసిన అట్లు ఒక్క పెట్ట సురవరులకు వెన్నిచ్చి తెరలన్ పరతెంచు సమరవాహిని ప్రవాహంబునకు వజ్ర సేతు బంధముగా వాక్ ఆకగొని కుంజరాక్షుండు కుంజరారి భీతాతురాంతకు కుంజరపోతయూధంబులన్ కైకొని సవరించు మహాయుధాధి పతియునం పోలి నిజబలంబును కనుగొని. అలాంటి మహాసముద్రాలు గట్టు తెగినట్లుగా ఒక్కసారి దేవతాశ్రేష్ఠులకు వెన్నిచ్చి పారిపోతుండగా రాక్షస సేన అని నదీ ప్రవాహానికి వజ్ర నిర్మిత సేతు బంధంగా అడ్డగించి కుంజరాక్షుడనే రాక్షస వీరుడు నాయకుడు సింహానికి భయపడిన ఏనుగు గున్నలు తీసుకొని చక్కబరచినట్లుగా గజ సమూహ నాయకుడిలా తన బలాన్ని చూసి ఏదో అంటున్నాడు. ప్రళయాభరసం రవమునాసుర బలములన్నిటిని ఉగ్ర బాణాసారంబుల ముంచి కొంచు వచ్చెన్ జలర సురాధి అలర సురాధీసుడార్వదారకు తెలమిన్. కుంజరాక్షుడు ఇంద్రుడు చలించగా తారకుడు సంతోషంతంగా జబ్బలు చరుస్తుండ దేవసైన్యాలన్నిటిని జడివానలో ముంచినట్లుగా బాణాలతో కొట్టవతరపడి తదవసరంబున ఈశాను విలయకాల స్వరూపుండగు ఈశానుండును పోలి కోపాలకు కోపానలో దీపిత అంతరంగుండై విజృంభించి. ఆ సమయంలో ఈశాన్య దిక్కుకు అధిపతి అయినటువంటి ఈశానుడు ప్రళయకాల స్వరూపుడైన ఈశ్వరుడిలాగా కోపమనేటువంటి అగ్ని చేత బాగా మండింపబడిన మనస్సు కలవాడై విజృంభించి రాక్షస బలములకెల్ల మహాక్షోభముగా భయంకరాకారుండై ఆక్షేపముతోడ విరూపాక్షుడు కోపించి కుంజరాక్షుని దాకెన్. విరూపాక్షుడు ముక్కంటి విరూపాక్షుడు ముక్కంటి విరూపమైన అక్షరాలు. మామూలుగా రెండు కళ్ళుంటే మామూలు, వాడు విరూపాక్షుడు అంతకంటే అధికంగా కొత్తగా ఉన్నారు, విరూపంగా ఉన్నారు. అందువల్ల ముక్కంటి ఆ ఈశానుడు రాక్షస బలాలకెల్ల మహాక్షోభం కలిగేటట్లుగా భయంకర ఆకారుడై అదల్పు చేసి కోపించి కుంజరాక్షుడి మీదకి దండెత్తారు. ఇట్లు అతి భయంకరాకారంబునన్ పరతించు కులాచలంబునకు మార్కొను దంభోలియున్ పోలే కుంజరాక్షునకు నవలాక్షుండు ఇట్ల మార్కొని అలా మిక్కిలి భయంకరమైన రూపంతో పారిపోయి వచ్చే కుల పర్వతాలతో ఢీకొనేటువంటి వజ్రాయుధంలాగా కుంజరాక్షుడితో ఈశానుడు ఎదుర్కొని ఏసిన బాణముల్ విరుగనేసి వైచన శక్తులన్నీయున్ పాసిసనంగ తప్పి బాహుబలోన్నతి విచ్చి బల్విడిన్ వ్రేసి మండలాగ్రములు వీకున తాకియు పోలి రాజి దేవాసుర వీరులార్వ సమమై విషమాక్షుడు కుంజరాక్షుడున్.
ఒకడు ప్రయోగించిన బాణాలు ఇంకొకడు విరగగొట్టి ప్రయోగించిన శక్తులన్నీ తొలగి వ్యర్థమయ్యేటట్లుగా భుజ పరాక్రమ ఔన్నత్యంతో వచ్చి శౌర్యంతో ఖడ్గాలు ప్రయోగించి పరాక్రమంతో తాకి దేవరాక్షస వీరుడు ఆరు అరుపు అరుస్తుండగా ఈశాన కుంజరాక్షుడు యుద్ధంగా సమాన యుద్ధం తీసిపోకుండా అట్లు సమబల పరాక్రమాయుధ విద్యా పరిణతులై పెద్ద ప్రొద్దు మహాయుద్ధంబు చేసి కోపావేశంబునన్ కుంజరాక్షుండు దావ కొనక్ విరూపాక్షుల పట్టు కొనదలచి పైకి లంఘించినన్ కని ఈశానుండు ఈశానాదత్త మహాత్రిశూలాయుధం వెత్ మీది మీదికి కుంజరాక్షు బంధుర కంధరం విరుమై ఉచ్చిపోవం పొడిచి ఎత్తిన. అలా సమానమైన బల పరాక్రమాలు ఆయుధ విద్యా పరిపాకాలు కలవాళ్ళై చాలాసేపు మహాయుద్ధం చేసి కోపావేశంతో కుంజరాక్షుడు నిలవలేక ఈశానుండి పట్టుకోవాలని మీదకి దుమకగా అప్పుడు అది చూసి ఈశానుడు ఈశ్వరదత్తమైన మహాత్రిశూల ఆయుధాన్ని తీసి పై పైకి కుంజరాక్షుడికి విషమమైన కంఠంలో రెండు వైపులా దూసుకుపోయేటట్లుగా పొడి చేశాడు. విమతారుణ బల విగళిత ఘన మనగ్రన్నెత్తురలుకగా శూలాగ్రంబున తగి తూలుచుండెను ధనుజుండు ఈశాను జయ పతాకయు బోలెన్. ఎర్రటి నీటిని కాచే మేఘమా అన్నట్లుగా కొత్త నెత్తురు కారుతుండగా రాక్షసుడైన వాడు కుంజరాక్షుడు శూలం కొనను తగులుకొని ఈశానుడి యొక్క విజయ ధ్వజమా అన్నట్లుగా ప్రకాశిస్తున్నాడు. అని మొన కుంజరాక్షుడ సమాక్షుడ సమరసాయి సమరసాంబు రాశిలో మునుగుట చూసి దైత్యబలము తమ కిందును పొందులేక అక్కని కంకని జననున్నతో సమరఘస్ములు ఓడకుడంచు వచ్చి కైకొనియ మహోగ్రదంష్ట్రుడు అతి కోపను ఆహవ దోహలంబులన్. యుద్ధంలో కుంజరాక్షుడు ఈశానుడి కోప రససముద్రంలో మునుగుటం చూసి రాక్షస సైనికుడు ఆ వాడే ఊటే మనకేంట్రా దిక్కు అని తమకెందు ఆశ్రయం లేక సంభ్రమంతో పారిపోతుంటే అమరమధ అమర అమర ఘస్మరుడు అతి కోపరుడు అయినటువంటి ఉగ్రదంష్ట్రుడనే రాక్షసుడు యుద్ధ ఉత్సాహంతో భయపడకందని వాళ్ళందరినీ వారిస్తూ ఇలా అంటున్నాడు. ఇట్లు సురబలంబులంగైకొని సురబలంబులన్ బడల్పనగుచు ఈశానుపై స్వరలన్ పరతెంచు ఉగ ఉగ్ర దంష్ట్రునింగని పగచొప్పడియనను వెడసొచ్చి ధరనాథుండు ధనుజనాథునకున్ ప్రతిఘని నిలిచెనన్ కుబేరారి కోపాహాస విలతా విల విలసితాసనముండగుచున్. అలా రాక్షస సైన్యాలను స్వీకరించి దేవ సైన్యాన్ని శ్రమ పడేట్టుగా బాధపడేట్టుగా తరుముతూ ఈశానుడిపైకి ఎత్తి వచ్చే ఉగ్ర దంష్ట్రుడనే వాణ్ణి చూసి విరోధి చిక్కాడు అనుకుంటూ నడుమకు వచ్చి కుబేరుడు రాక్షసరాజైన ఉగ్రదంష్ట్రుని ఎదిరించి నిలవగా కుబేర శత్రువైన ఉగ్రదంష్ట్రుడు కోపంతో హాసంతో ప్రకాశించే ముఖం కలవాడై కుబేర ఉగ్రదంష్ట్రుల యుద్ధం. కనుపడి నీవునుతో బోటరి వాని పోటరువనియే దానవుల జరిపే దవ్వో నీ పోటును సూతము రమాజని ధననాథుడనల్చి ఉగ్రదంష్ట్రుడు తాకెన్. ఏమయ్యా, ఎదుటబడి నువ్వు కూడా ఒక మొగాడివే, రాక్షసులను ఎదిరించే అవుతా అవుతావా? ఏది నీ పోటుతనం ఏదో చూద్దాం రా అని ఉగ్రదంష్ట్రుడు కుబేరుణ్ణి పిలిచి యుద్ధంలో ఎదిరించ. ఇట్లు ముట్టమూడలించి తాకిన ముష్టిన నిలింప జలద నిజాయుధానేక జలచరాకీర్ణంబు సైటు తన్ను కైకొనక బాహుబల గర్వంబున ఉరవడించి అలా తాకుతూ ఎత్తి పొడుపుల మాటలా తాకిన వెంబడి దేవతేన సేన అనే సముద్రాన్ని తన ఆయుధాలనే అనేకమైన జలచరాల చేత వ్యాపించబడినట్లుగా చేస్తూ తన్ను లక్ష్య పెట్టక బాహు బల గర్వంతో విజృంభించి బలిమితో చెంచు దాన బల బలముతో రాజరాజొక్క ముష్టి న రథ ముష్టిన రథము విరుగ వేసి రయమున వెండియునేసే వాని వెంటి తొడన తారకు నెన్ను వెన్ను విరగా.
కుబేరుడు పరాక్రమంతో వచ్చే రాక్షస సైన్యంతోనే వెంటనే రథాన్ని వెరగొట్టి వేగంగా ఆ వింటితో పాటు తారకుడి వెన్ను కూడా వెరగొట్టి, వీడు చస్తే వాడు కూడా అయిపోయినట్టు. ధనదుడు విల్లు తెగనేసిన గదగుని వ్రేయనమర చచ్చన చచ్చన్ అసుర చచ్చర వచ్చన్ గజుగ జనుగడ ధర్మ విహీనుడు ధనపతి దండహతు చేయ తలపకయున్నే. కుబేరుడు విల్లు తెగగొట్టగా రాక్షసుడు గదను తీసుకొని తీవ్రంగా వచ్చాడు. ధర్మ విహీనుడు, విల్లు లేనివాడు, అధర్మపరుడు ధనపతిని, కుబేరుని, కోశాధ్యక్షుని దండంతో కొట్టటానికి సామర్థ్యమా అని. ఇట్లు అకాండ బ్రహ్మాండ ఖండలయ దండంబులన్ పోలి రోదసీ కుహరాంతరూపూరితోన్నత శరీరుండ ప్రళయ నిర్మాతంబులన్ పోలి దిగంతరాళంబు చలంగా అదల్చు. అలా ఆకస్మికమైన బ్రహ్మాండ నాశక దండాల భూమి ఆకాశాల మధ్య ప్రదేశమంతా నిండిన శరీరం కలవాడై ప్రళయకాల పిడుగులలాగా దిగ్మధ్య భాగం మారు మ్రోయగా కదలి అదలిస్తూ తర్వాత ఏం జరిగిందో రేపు.